ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల జీవితాల్లో పీఆర్సీ అనేది కేవలం జీతాల పెంపుదల అంశం కాదు. అది వారి 5 ఏళ్ల కష్టానికి దక్కే గౌరవం. కానీ గత కొన్నేళ్లుగా ఈ పీఆర్సీ ప్రక్రియ ప్రభుత్వాలకు ఉద్యోగుల సహనాన్ని పరీక్షించే సాధనంగా, ఎన్నికల ముందు విసిరే అస్త్రంగా మారిపోయింది. కొత్త ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావస్తున్నా పీఆర్సీ కమిటీ నియామకంపై స్పష్టత లేకపోవడంతో ఉద్యోగుల్లో తీవ్ర ఆందోళన, ఆగ్రహం వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వం ప్రకటించబోయే 30 నుండి 35% మధ్యంతర భృతి ఒక తీపి కబురుగా కనిపిస్తున్నప్పటికీ దాని వెనక భారీ నష్టం దాగి ఉందనే విశ్లేషణలు ఇప్పుడు తెరపైకి వస్తున్నాయి. ఇక ప్రభుత్వ వర్గాల నుంచి వస్తున్న లీకుల ప్రకారం బకాయిలు చెల్లించిన తర్వాత 30 నుండి 35% ఐఆర్ ప్రకటించి పీఆర్సీ నివేదికకు మరో ఏడాది సమయం తీసుకోవచ్చని తెలుస్తుంది. అంటే ఉద్యోగులు పీఆర్సీ కోసం ఎదురు చూడటం మొదలుపెట్టి ఇప్పటికే ఏడాది గడిచింది. మరో ఏడాది జాప్యం జరగనుంది. మొత్తం 2 ఏళ్ల ఆలస్యం. ఉద్యోగ వర్గాల వాదన ప్రకారం ఈ 30% ఐఆర్ అనేది ఒక పీఆర్సీకి సంబంధించిన షిప్మెంట్ కాదు. వాస్తవానికి ఇది రెండు పీఆర్సీల కాలానికి కల్పిస్తున్నట్లుగా భావించాలి. అంటే ప్రతి పీఆర్సీకి కేవలం 15% షిప్మెంట్ మాత్రమే ఇచ్చినట్లు లెక్క. ఈ లెక్కన ఉద్యోగులు ఎంత దారుణంగా నష్టపోతున్నారో అర్థం చేసుకోవచ్చు. ఇక పీఆర్సీ ఆలస్యం వల్ల ఉద్యోగి నెలవారీగా ఏటా ఎంత నష్టపోతున్నాడో ఒకసారి తెలుసుకోండి. ఉదాహరణకి ఒక ఉద్యోగి మూల వేతనం అంటే బేసిక్ పే 50,000 అనుకుందాం. 15% షిప్మెంట్ ప్రకారం నెలకి పెరగాల్సిన జీతం 7,500. ఒక సంవత్సరం ఆలస్యం వల్ల కలిగే నష్టం 12 నెలలు ఇంటూ 7,500 ఈజ్వల్ టు అంటే 90,000. 2 సంవత్సరాలు ఆలస్యం అవడం వల్ల కలిగే నష్టం మొత్తం 24 నెలలు ఇంటూ 7,500 అంటే సంవత్సరానికి అంటే 2 సంవత్సరాలకి 1,80,000. అలాగే ఉదాహరణకి ఒక సీనియర్ ఉద్యోగి లేదా అధికారి మూల వేతనం 1,00,000 రూపాయలు అనుకుందాం. 15% షిప్మెంట్ ప్రకారం నెలకు పెరగాల్సిన జీతం 15,000. 2 సంవత్సరాలు ఆలస్యం వల్ల కలిగే మొత్తం నష్టం 24 నెలలు ఇంటూ 15,000 అంటే మొత్తం 3,60,000. ఈ నష్టం కేవలం ప్రస్తుత ఉద్యోగులకే కాదు, పదవి విరమణ చేసిన పెన్షనర్లకు కూడా వర్తిస్తుంది. వారి పెన్షన్, గ్రాట్యుటీ వంటి రిటైర్మెంట్ ప్రయోజనాలపై ఈ జాప్యం తీవ్ర ప్రభావం చూపుతుంది. అలాగే విచారకరమైన విషయం ఏంటంటే 2 ఏళ్లు పోరాడిన తర్వాత ప్రభుత్వం ఒక పీఆర్సీని ప్రకటించగానే ఉద్యోగులందరూ ఈ నష్టాన్ని మరిచిపోయి సంబరాలు చేసుకుంటున్నారు. గతంలో కంటే గొప్ప పీఆర్సీ సాధించామని ఆనందపడతాం. కానీ ఈ ఆలస్యం వల్ల మన జేబుల నుంచి నిశ్శబ్దంగా జారిపోయిన లక్షల రూపాయల గురించి ఎవరూ ఆలోచించడం లేదు. ఈ నష్టం ఉద్యోగి కుటుంబ ఆర్థిక ప్రణాళికను, పిల్లల భవిష్యత్తును, ఆరోగ్య అవసరాలను తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. అలాగే ఉద్యోగ సంఘాలు, సహచర ఉద్యోగులు ఇకనైనా మేల్కొని ప్రభుత్వంపై ఏకతాటిపై ఒత్తిడి తీసుకురావాల్సిన సమయం ఆసన్నమైందని ఉద్యోగ వర్గాలు భావిస్తున్నాయి. వారి ప్రధాన డిమాండ్లు ఏంటంటే ఇక ఎలాంటి ఆలస్యం చేయకుండా వెంటనే 12వ పీఆర్సీ కమిటీని నియమించాలని, కమిటీ నివేదిక సమర్పణకు ప్రభుత్వం దాన్ని ఆమోదించి అమలు చేయడానికి ఖచ్చితమైన కాలపరిమితిని ప్రకటించాలని కోరుచున్నారు. రాజ్యాంగబద్ధంగా 5 సంవత్సరాలకు ఒకసారి పీఆర్సీ ఇవ్వాలనే నిబంధనను ఖచ్చితంగా పాటించాలని, ఇక పీఆర్సీ ఆలస్యం వల్ల కలిగే ఆర్థిక నష్టంపై ప్రతి ఉద్యోగికి అవగాహన కల్పించాలని కోరుచున్నారు. అలాగే ఎన్నికల ముందు ఇచ్చే పీఆర్సీని ఒక వరంగా కాకుండా అది మన హక్కు అని గుర్తించాలని, దాని వెనక దాగి ఉన్న నష్టాన్ని బేరీజు వేసుకొని తమకు న్యాయంగా అందాల్సిన ప్రయోజనాలను సకాలంలో పొందేందుకు ఉద్యోగులు, పెన్షనర్లు వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం ఇకనైనా స్పందించి ఉద్యోగుల ఆకాంక్షలను నెరవేర్చాలని వారు కోరుచున్నారు.